Vemulawada రూరల్ మండలం వట్టెంల గ్రామంలోని గ్లోబల్ రివైవల్ సెంటర్ చర్చి వారి 9వ వార్షికోత్సవ స్తుతి పండుగ వేడుకల్లో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి చర్చికి వచ్చిన సందర్భంగా క్రైస్తవులు శాల్వలతో ఘనంగా సత్కరించారు. అనంతరం చర్చి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో తన గెలుపులో మీరు కూడా ముఖ్య పాత్ర పోషించారని ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మతాలకు సమన్యాయం చేస్తుందన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
సెంటర్ ఫిబ్రవరిలో దేవుడే, జనవరిలో దేవుడే, దేవుడే, ఫిబ్రవరిలో దేవుడే, జనవరిలో దేవుడే, ఫిబ్రవరిలో దేవుడే. అందరూ కూడా గట్టి చప్పట్లు కొడదాం. అదే రీతిగా vemulawada మండల అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మీదికి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు సమయం తక్కువగా ఉంది. మహాశివరాత్రికి సంబంధించినటువంటి జాతర ఉత్సవాలకు సంబంధించి సమావేశం కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రభుత్వం తరఫున ఉండాలి. 2 తర్వాతనే రాగలుగుతా కావచ్చు, 2:30 కావచ్చు అని కూడా అన్నట్టే 3 గంటలకు మీ మధ్యలోకి రావడం జరిగింది. మనది లౌకిక దేశం, అన్ని మతాలను కూడా గౌరవిస్తూ, అన్ని వర్గాల ప్రజలను గౌరవిస్తూ, చట్టం కూడా అదేవిధంగా రచించుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మత విశ్వాసాలు ఏవైనప్పటికీ మనమంతా కూడా కోరుకునే ఉదయం లేవగానే నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా గ్రామం బాగుండాలి, నా పట్టణం బాగుండాలి, నా దేశం బాగుండాలనే కోరుకుని మనం బయటకు వెళ్తాం. మన అందరి ఆలోచన ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన. మరి ఇక్కడ ప్రార్థనా మందిరం జీవన్ గారు మధ్యలో నేను 2014 అనుకుంటాను, 2014 ఎన్నికల కంటే ముందు కూడా ఇక్కడ రావడం, మీ మధ్యలో కూడా భోజనం చేసి వెళ్ళడం జరిగింది. 2018 కూడా కలవడం జరిగింది అనుకుంటా. ఈసారి మరి వార్షికోత్సవం అంటే ఒకసారి మీ అందరినీ కూడా కలవడం జరుగుతుందని చెప్పిన భావనతోటి మీ మధ్యలోకి రావడం జరిగింది. ప్రతి క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా కానీ, 1వ తేదీ నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేటువంటి క్రమంలో కానీ, లేదా ఏ ఇతర కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా ఆయా ప్రాంతాల్లో క్రైస్తవ సోదర సోదరులు చెప్పగానే ఆయా కార్యక్రమాల్లో పాల్గొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని మీరు చేసే ప్రార్థనలు ఆ భగవంతుడు యేసు ప్రభు ఆలకించాలని చెప్పని మీతో పాటు కూడా అనేక సందర్భాల్లో ఆయా ప్రార్థన మందిరాల్లో కూడా ప్రార్థన చేయడం నాకు బాగా గుర్తు. 1995లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పటి నుంచి మూడపల్లిలో నరసింహారెడ్డి గారి చర్చకు సంబంధించిన అంశమే కానీ, అక్కడ కాంతారావు గారు, యేసుదాసు అక్కడ, ఆ తదుపరి మెల్లగా మెల్లగా ఆయా ప్రాంతాల్లో కూడా ప్రార్థన మందిరం రావడం, ఎక్కడికి ఎవరు ఆహ్వానించినా వెళ్ళడం, వారి యొక్క ఆలోచన విధానాన్ని లేదా వారు చెప్పినటువంటి అంశాలను మా వంతు సహకారాన్ని అందిస్తూ ఈ ప్రాంతం శాంతియుత వాతావరణంలో అందరూ కూడా ముందుకు సాగే విధంగా మేము మీతో పాటు ఉన్నటువంటిది కూడా మీ సంభాషణలు కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల్లో ఓ మార్పు కోసం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం రావాలని కోరుకున్న క్రమంలో ఏ ప్రాంతంలో కూడా శాసనసభ్యుడిగా గెలవడం, అందులో మీ పాత్ర కూడా కీలకం కాబట్టి మీ అందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా నా వైపు నుంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ.